Hallelujah, praise the Lord everyone. మరి ఒక మంచి రోజులోనికి మీ అందరికీ welcome. ఈరోజు దేవుడు మనకందరికీ బహుమానంగా ఇచ్చి ఉన్నాడు. ప్రతి దినము ఆయనకు మన ఎడల నూతన వాత్సల్యము, నూతన ప్రేమ కలుగుతుందంట. అటువంటి నూతన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. గత దినము గడిచిపోయినటువంటి ప్రతి విషయముల నుండి, గత పాపముల నుండి, ప్రతి జరిగిపోయిన విషయముల గురించి దేవుడు మనల్ని క్షమించి ఆయన నూతనముగా మరలా ప్రేమించేవాడుగా ఉంటున్నారు. నీవు ఆయన ఎదుట పశ్చాత్తాపము పొందగలిగితే, నీవు దేవుని యొద్దకు వచ్చి ఆయన్ను ఆశ్రయించగలిగితే. అందుకే అనుదినము మనము ప్రభు గడప ఎదుట కాచుకొని ఉండుట మంచిది. ఆయన యొక్క వాక్యమునకు చెవియొగ్గుట మంచిది. ఆయనతో సహవాసము చేయుట మంచిది. ఆయన తోడు లేకుండా మనం ఏది కూడా చేయలేము. ప్రభువుతో నీవు సహవాసం చేసి ఆయనతో నడిచినట్లయితే, ఆయనతో నీవు ఉన్నట్లయితే ప్రతిదీ నీకు ఉన్నట్లే. కనుక ఈ రోజంతా దేవుడు లీడింగ్ మనకు ఉండునట్లుగా ప్రతి విషయంలో ఆయన సహాయం మనకు కావాలని ఆయన సన్నిధిని ఆధారపడదాం. వేకునే మన జిహ్వ బలులను ఆయనకు సమర్పిద్దాం. మన ప్రార్థన ధూపము వలె ఆయన సన్నిధికి ఎక్కి వెళ్ళినట్లుగా ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులకు అర్హుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీకు స్తోత్రములు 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 తండ్రి. నోటి మాట చేత సమస్తమును కలగజేసిన దేవా, మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిన్న నేడు రేపు మారని దేవా, నీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మార్పు లేని దేవా, మీకు స్తోత్రము. ఈ లోకమంతా నన్ను విడిచినప్పటికీ నన్ను విడువని దేవా, నన్ను మరువని దేవా, పేరు పెట్టి పిలుచు దేవా, పిండముగా ఉన్నప్పుడే నీ కనులు నన్ను చూచి నీ అరచేతిలో చెక్కుకున్న దేవా, మీకు స్తోత్రము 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 నాయన. తండ్రి, ఈ ఉదయకాలము నీ సన్నిధిని మోకరిల్లి, ప్రభువా నీవు నాకు కావాలయ్యా, నీవు నాతో ఉంటే నాకు చాలయ్యా, నీవు లేకుంటే నేను ఏది చేయలేను ప్రభా. నీ ముఖ దర్శనము నాకు దయచేయండి తండ్రి, నీ మెల్లని స్వరము నాకు వినిపించండి ప్రభా, నన్ను దర్శించండి తండ్రి, నాతో మాట్లాడండి తండ్రి అని ఆశ కలిగి తండ్రి మోకరిల్లిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, దర్శించండి ప్రభా, మీ స్వరమును వినిపించండి ప్రభా. అయ్యా, మీరు మాతో ఎల్లప్పుడూ ఉన్నారన్న విశ్వాసము వారిలో పెంచండి తండ్రి.
అనేకులకు మీ సాక్షిగా నశించిపోచున్న వారిని అగ్నిలో నుండి లాగినట్టు ఒక్కరినైనా మీ కొరకు మార్చగలిగే భాగ్యమును, కృపను ప్రతి విశ్వాసికి దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. సమయములో సద్వినియోగం చేసుకునే భాగ్యము దయచేయండి. దినములు చెడ్డవి గనక సమయము పోనీయక జ్ఞానముతో ప్రతి ఒక్క విషయాన్ని అర్థము చేసుకుంటూ సహనముతో కనిపెట్టుకునే ఓర్పును దయచేయండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుచున్న వారందరికీ విడుదలను దయచేయండి. వారి కట్లను తెంపండి తండ్రి. వారి జీవితంలో పునరుత్థానపు శక్తితో నింపండి ప్రభువ. జీవంలోనికి వారిని దాటించండి. అప్పుల సమస్యలతో ఉన్న వారికి అందరికీ విడుదలను దయచేయండి. సమృద్ధిలోనికి వారిని నడిపించండి. ఆకాశం అనేది మంచి ధననిధిని తెరిచి విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి. ప్రయాణంలో ఉన్న వారికి అందరికీ క్షేమమును దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న వారిని బ్లెస్ చేయండి. జ్ఞానమును, తెలివిని, వివేచనను దయచేయండి తండ్రి. జాబ్స్ లేని వారి తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభువ. రకరకాల తండ్రి జాబ్స్ కొరకు ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు. వారందరి ప్రయత్నాన్ని సఫలపరచండి. అనుకున్న దానికంటే, ఊహించిన వాటికంటే అధికమైన మేలులు దయచేయు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాను కనుక నాకు తప్పక విజయం వస్తుందని మీ మీద విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి విజయమును దయచేయండి తండ్రి. కుటుంబాలన్నింటినీ దర్శించండి ప్రభు. ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి ఒక్కరితోనూ మాట్లాడండి ప్రభువ. వారికి కావలసిన ప్రతి అక్కరతలోనూ తండ్రి మీరు సమృద్ధినిచ్చి నడిపించండి ప్రభు. విశ్వాసంలో వెనకడుగు వేస్తున్న వారిని బలపరచండి తండ్రి. అనేకులకు మాదిరిగా వారిని నిలవబెట్టండి. ప్రతి కుటుంబమును చూసి అన్యజనుల మధ్య సాక్షిగా ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుంది అని ప్రభువ అనేకులు నిన్ను మహిమపరచినట్లుగా వారిని మహిమపరచండి. నిన్ను ఘనపరచినట్లుగా వారిని ఘనపరచండి. చిన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. తోబుట్టులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాలను దీవించండి. శత్రువులను, ఇరుగు పొరుగు వారిని దీవించండి. శత్రువులను క్షమించగల హృదయాన్ని దయచేయండి తండ్రి. అయ్యా, మా యొక్క పాపములు మీరు క్షమించి మాకు రక్షణ భాగ్యం దయచేసినందున మీ ప్రేమతో ప్రతి ఒక్కరిని మేము కూడా క్షమించే జ్ఞానమును, హృదయమును దయచేయండి. ప్రతి కుటుంబంలోనూ ప్రేమ, శాంతి, సమాధానమును కుమ్మరించండి తండ్రి. ప్రతి కుటుంబమును ఐక్యపరచండి తండ్రి. మిస్అండర్స్టాండింగ్స్తో విడిపోవుటకు సిద్ధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి కుటుంబంలో దర్శించండి ప్రభా. మీ ప్రేమతో, మీ యొక్క క్షమాగుణముతో వారిని నింపండి. వారి కుటుంబంలో మరలా కట్టండి. మీ సన్నిధిని సాక్షిగా నిలవబెట్టండి తండ్రి. డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారయ్యా. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని ఆజ్ఞనిచ్చిన ప్రకారము ప్రభువ, అయ్యా, వారిని మరలా కుటుంబముగా మీరు నిలవబెట్టండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన ప్రతి బిడ్డను మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. సహాయం చేసి వారిని దర్శించండి, వారిని ఆశీర్వదించండి, వారిని లేవనెత్తండి. ఈ రోజంతయు మీ కాపుదలను, మీ యొక్క లీడింగ్ను దయచేయండి ప్రభ. సమృద్ధిలోనికి నడిపించండి ప్రభ. పెండింగ్లో ఉన్నటువంటి అనేకమైన పనులన్నింటినీ పూర్తి చేయగల సామర్థ్యమును దయచేయండి తండ్రి. ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లే వరకు మీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని, మీ దూతల కాపుదలను దయచేయమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మీకు తోడైండును గాక. Amen. God bless you all. Have a wonderful day everyone.